పార్లమెంట్ ఎన్నికల ఎన్నికల్లో అన్ని పార్టీలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.
ఎందుకు ఆఫీస్ ఉందా
బీఆర్ఎస్ఏ కానీ అదే బీజేపీ కానీ, కానీ ముందు వరుసలో మాత్రం కాంగ్రెసే ఉంది.
ఒకవేళ షామోళ్ళు వస్తే ఇవాళ కానుక చంద్రరాజు బాధ్యత
కాంగ్రెస్ జీవన్ రెడ్డి అన్న హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతున్నారని చెప్పేసి స్థానికంగా అందరు చెప్తున్నారు.
శుక్రవారం పొద్దునన్నా లేకుంటే బుధవారం పొద్దున ఈరోజు
అదేవిధంగా మనం సీనియర్ నాయకులు మన కొర్వ గంగాధర్, అదే ఒకటో డివిజన్ కార్పొరేటర్ ఆ సార్ దగ్గర ఉన్నాం.
ఆఫీస్ వర్క్ అయిపోయినాక వస్తాను.
సార్కి అడిగి తెలుసుకుందాం, సార్ ఎట్లుంది పరిస్థితి?
చాలా బాగుంది పరిస్థితులన్నీ కాంగ్రెస్కు అనుగుణంగా ఉన్నాయి. ఎందుకంటే బీజేపీ ఎప్పుడు లొల్లులు అవి పబ్లిక్ ఇదవుతూ ఉంటారు. అందుకోసం కాంగ్రెస్కే అన్ని రకాల ప్రజలు ఏకమై జీవన్ రెడ్డి గారిని మంచి భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారు. ముస్లిమ్స్ కానీ ఇంకా హిందువులు కానీ అందరు కలిసి కట్టుగా ఓటేయాలని నిశ్చయించుకున్నారు.
అన్న? ఇప్పుడు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఉందో గ్యాస్ సిలిండర్ కానీ ఇప్పుడు ఉచిత కరెంట్ కానీ ఇవి ఇచ్చింది కదా, దాని మీద మీ అభిప్రాయం?
పేదలకు అందరికీ, చిన్న చిన్న పేదలకు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వాళ్ళకు ఎలాంటి పథకాలు ఇంతకుముందు ప్రభుత్వంలో సరిగా అందలేదు. దానికోసము పథకాలు అనేది తీసుకొచ్చారు. ఎందుకంటే మొన్ననే ఇదైంది కాబట్టి ఇంకా అన్నీ ఇది చేసుకోలేదు. అన్నీ ఇంకా ముందు ముందు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ నడిపిస్తారు. రేవంత్ రెడ్డి మీద కూడా అందరికీ నమ్మకం ఉంది. నాకు కూడా అపారమైన నమ్మకం ఉంది రేవంత్ రెడ్డి మీద. కనుక అందరికీ చిన్న చిన్న ప్రజలకు కూడా అందుతుందని చెప్పేసి నేను కోరుతున్నాను.
సార్ బీజేపీ గురించి మీ అభిప్రాయం?
మతాన్ని అడ్డం పెట్టుకొని అది ఓట్లు ఇది చేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటుంది. ప్రజలకు మాత్రం ఏం చేసింది లేదు. ప్రజలకు ఎలాంటి పథకాలు కానీ అందుబాటులోకి తీసుకొస్తలేదు.
బీఆర్ఎస్ సార్,
బీఆర్ఎస్ ప్రజలకు అందుబాటు లేకనే కదా మొన్న ప్రజలు తీర్పిచ్చారు. అది చేయలేకపోయింది. ఇది ఒక్కసారి చేసినామని చెప్పేసి అంతే, దాన్ని మూలాన పడేసారు. అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఆరాం ఉన్నారు. ఇక మళ్ళీ మేము గెలుస్తాం అనుకున్నారు. అది వాళ్ళకు కనిపించలేదు. అది
కాంగ్రెస్ మీద మీ అభిప్రాయం?
కాంగ్రెస్లో ప్రతి ఒక్కరు పనిచేస్తారు. ప్రతి ఒక్కరికి జర ఇది ఉంటుంది, చెప్పుకోవడానికి చేయడానికి ఇది ఉంటుంది. వేరే పార్టీలలో అంతా ఇది ఉండదు. ఈ కాంగ్రెస్లో ప్రతి ఒక్కళ్ళు లీడర్షిప్ చేస్తారు. అందుకోసం కంపల్సరీ ప్రతి చిన్నోళ్ళు కూడా సాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఒక్కసారి మీరు ప్రజలకు చ- ఇచ్చే సందేశం ఏంది కాంగ్రెస్ పార్టీ తరఫున?
ఇప్పుడు ఎంపీగా జీవన్ రెడ్డి గారు నిలుచున్నారు. జీవన్ రెడ్డి చాలా సీనియర్ లీడరు. మరి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా తీరుస్తారు. గతంలో కూడా నేను ఆయన గురించి విన్నాను. చాలా మంచి లీడరు. ఆయనకు అందరం కలిసికట్టుగా ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
విన్నాం కదా, అన్న ఏమంటున్నాడంటే ఖచ్చితంగా కాంగ్రెస్కి ఓటేసి భారీ మెజార్టీతోని గెలిపించుకుందాం జీవన్ రెడ్డి అన్నని. చూస్తూనే ఉండండి Chattam Tv.